హాయ్ అండి, welcome back to my channel Sravani Ujju. ఈరోజు మనం పిల్లలకి ఎంతో ఇష్టమయ్యే మక్రోని ఎలా చేసుకుందాం చూద్దామా. మరి ఒక బాండిల్లో నీళ్లు వేడి చేసుకొని అందులో నీళ్ళు బాగా వేడైన తర్వాత ఒక కప్పు పాస్తా వేస్తున్నానండి నేను. ఇప్పుడు నీళ్ళల్లో పాస్తా వేయంగానే తొందరగానే కలబెట్టాలండి మనం, లేకపోతే ఏంటంటే ఉండలుండలుగా ఉండిపోతుంది. ఆల్రెడీ నీళ్ళు వేడిగా ఉన్నాయి కదా, ఇప్పుడు పాస్తా వేయడం వల్ల ఏంటంటే ఉండలుండలుగా ఉంటుంది, బాగుండదండి. కలబెట్టుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తాను నేను. ఉప్పు వేసిన వెంటనే ఆయిల్ వేస్తానండి, ఒక టేబుల్ స్పూను. ఆయిల్ ఎందుకు వేస్తున్నానంటే పాస్తా ఉండలుండలుగా కడుతుందండి నీళ్ళలో వేయంగానే. అలా లేకుండా మీకు వీడియోలో చూపిస్తాను నేను మధ్యలో ఎంత ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే ఎంత నీట్గా వస్తుందన్నది, విడివిడిగా వస్తాయండి పాస్తా. ఇప్పుడు అది ఉడికే లోపలనే పక్కన ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేస్తున్నానండి. ఆవాలు చిటపటమన్నాక ఒక ఆనియన్ని సన్నగా తరుక్కొని ఒక ఆనియన్ వేస్తున్నానండి. ఆనియన్ బ్రౌన్గా వేగించాలండి, లేకపోతే ఏంటంటే పచ్చివాసన వస్తుంది, పిల్లలు సరిగా తినరు. ఆనియన్ బ్రౌన్గా వేయించుకుంటేనే పాస్తా కూడా చాలా మంచి టేస్ట్ వస్తుంది. చూసారా, నేను మంట మొత్తం ఈ ప్రాసెస్ జరిగేంత వరకు మంట మొత్తం సిమ్లోనే ఉండి వేయించుకోవాలండి. మీడియం టు సిమ్ అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. చూసారా ఆనియన్ ఎంత బ్రౌన్గా వచ్చిందో. ఇప్పుడు 2 టమాటాలని సన్నగా తరిగి అందులో వేస్తున్నానండి. అలాగే ఒక కరివేపాకు రెబ్బ కూడా వేస్తున్నాను. ఇప్పుడు మంటని పూర్తిగా సిమ్లో పెట్టేసి స్లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఎందుకంటే మంట ఎక్కువ పెట్టడం వల్ల టమోటా ఎక్కువ మాడిపోతుంది, టేస్టీగా రాదు. అందుకనేసి మంట సిమ్లో పెట్టుకొని స్లోగా కలుపుతూ, చూసారా నేను స్లోగా ఎలా కలుపుతున్నానో అలా కలిపి ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేస్తున్నాను, 1 టేబుల్ స్పూను పసుపు వేస్తున్నాను. ఇప్పుడు కలబెడుతున్నానండి రెండు. ఈలోపే మక్రోని ఉడికిపోయింది కదండి. ఈ మక్రోని వడబోసుకుంటున్నానండి. చూసారా, మీకు ఇప్పుడు చూపిస్తాను నేను ఆయిల్ వేయడం వల్ల మక్రోని ఎంత బాగా వచ్చిందన్నది. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో, ఒకదానికొకటి అతుక్కోకుండా ఇలా మీరు కూడా చేసుకోండి. ఇప్పుడు పక్కనే టమోటా చాలా మగ్గిందండి చూడండి, నేను సిమ్లో పెట్టి ఉడికించాను. టమోటా నుంచి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేస్తున్నానండి. పిల్లలు కదా, కారం కొంచెం తగ్గించే వేయండి, లేకపోతే కారంగా ఉంటే అసలు తినరు. మా పిల్లలైతే కారం అసలు తినరండి, అందుకనే నేను 1 స్పూన్ మాత్రమే వేశాను.
మీ ఇష్టం, మీ అడ్జస్ట్మెంట్కి తగ్గట్టుగా మీరు కారం వేసుకోవచ్చు. ఈ మూడు బాగా కలుపుకొని ఇప్పుడు మంట సిమ్లోనే ఉండించాలండి. మీడియం కూడా పెట్టుకోకూడదు, సిమ్లోనే పెట్టుకొని చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇప్పుడు వడగట్టుకున్న మక్రోని ఇందులో కలిపి వేసుకోవాలండి. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. చూసారా, ఈ అన్నిటినీ మిక్స్ చేస్తున్నానండి నేను. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చూసారండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు ట్యాప్ చేయని వెంటనే నేను చేసే ప్రతి వీడియో మీ దాకా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. మీకు చూపిస్తాను. మా పాప రివ్యూ కూడా ఈ వీడియోలో ఇచ్చాను, చూడండి. ఉజ్వల, మక్రోని ఎలా ఉంది?
బాగుంది.
చాలా టేస్టీగా ఉందా?
అమ్మ.